నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో పంజాల నరసింహులు గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామివారికి లక్ష పుష్పార్చన మహాహారతి ఇచ్చారు. ఈ ప్రత్యేక పూజలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహాపడిపూజ అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, భాస్కర్, శేఖర్ రెడ్డి, వెంకట్రెడ్డి, కన్నస్వాములు రమేష్ గౌడ్, వేణుగౌడ్, సంతోష్ గౌడ్, సామ్రాట్ గౌడ్, రవికుమార్ మరియు అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.